నమస్తే, నేను మీ Gopi. Welcome back to our channel. ఈరోజు మనతో వచ్చరికి సీనియర్ జర్నలిస్ట్ ఇమ్మంది రామారావు గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే బాబు.
సార్, మెగా ఫ్యామిలీకి అదేవిధంగా అల్లు ఫ్యామిలీకి అయితే మధ్య చీలికలు అయితే బాగా వస్తున్నాయంట. ముఖ్యంగా కేవలం అల్లు అర్జున్ గారి వల్లే ఈ చీలికలు అయితే వచ్చాయంట. ఎందుకంటే లాస్ట్ టైం మొన్న వైసీపీకి అయితే నేను వెళ్ళి ప్రచారం చేశాను ఒక ఫ్రెండ్కి. సో దానివల్ల వీళ్ళిద్దరు మెగా ఫ్యామిలీకి అదేవిధంగా అల్లు ఫ్యామిలీకి అయితే మధ్య బాగా విభేదాలు నడుస్తున్నాయంట. సురేఖ గారు కూడా కొంచెం దూరం పెట్టారని కొన్ని వార్తలు వస్తున్నాయి. సో ఈ వార్తల్లో నిజమెంత?
అంటే ఇక్కడ మనకి పవన్ కళ్యాణ్ చిరంజీవి గారి ఇంటికి వెళ్ళి అంటే కృతజ్ఞతగా ఆయన కాళ్ళ మీద పడి, వదిన కాళ్ళ మీద పడి, తల్లికి నమస్కరించి వాళ్ళందరూ కూడా అందరూ ఉక్కిరి బిక్కిరి ఏడుస్తున్నారు.
ఉమ్, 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 ఉమ్,
అంటే వాళ్ళ కుటుంబం అది.
ఉమ్,
ఎందుకంటే పవన్ కళ్యాణ్ని ఒక మరిదిలాగా తను పెంచుకోలేదు, కొడుకులా పెంచుకుంది కాబట్టి బిడ్డని ఎత్తుకున్నట్టుగా ఎత్తుకుంది, బిడ్డను ముద్దులాడినట్టు ముద్దులాడింది సురేఖమ్మ.
ఉమ్, ఉమ్, అవును.
అంటే కంపేరిటివ్గా నీకు నా బిడ్డ గొప్ప లేకపోతే ఇంకెవరో గొప్ప అంటే డెఫినెట్గా నా బిడ్డ గొప్ప అంటారు. బిడ్డలా పెంచుకున్న పవన్ కళ్యాణ్ గొప్ప ఇంకెవరైనా గొప్ప అంటే డెఫినెట్గా పవన్ కళ్యాణ్ గొప్ప అంటాడు అన్నమాట.
ఉమ్,
అందుకే ఎంత మంచి స్వీట్ ఇచ్చాడు నాన్న. అప్పుడు చిరంజీవి గారు నాన్నగారి స్ఫూర్తితో అన్నాడు. అంటే ఆ కుటుంబంలో ఎవరిని కూడా విడిచిపెట్టలేదు అన్నమాట. నాన్న అంటే మర్చిపోలేదు, ఇదంతా ఈ వైభవం అంతా నువ్విచ్చిందే నాన్న, నీ స్ఫూర్తి అని చెప్పేసి ఆయన మాట్లాడడం బాగుంది.
ఉమ్,
నీ రాజకీయాల్లో నిస్వార్థంగా నిజాయితీగా దూసుకుపో, నీ గురించి నేను చూసుకుంటా,
ఉమ్,
నీకు అందుబాటులోనే ఉంటా, పిలిచితే అందుబాటులోనే ఉంటా అని చెప్పడం ఇదంతా భగవంతుడు చెప్తున్నట్టుగా అనిపించింది కనుక వీళ్ళ కుటుంబం అందరూ కలిశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే ఇక్కడ ఆహ్వానం పంపించలేదు అని అనడం అది సన్నాయి నొక్కులు మాట. మీకు నా ఫ్రెండ్ అండి, మీ బెస్ట్ ఫ్రెండ్ అండి, మీరు ఈ గృహప్రవేశం చేస్తున్నారు, ఏ కారణం చేస్తూ నాకు ఆహ్వానం ఏంటి, బెస్ట్ ఫ్రెండ్ అయిన తర్వాత అన్ని విధాలు ఆలోచించుకొని నీ బెస్ట్ ఫ్రెండ్ అంటా నేను, అంతే కదా.
ఉమ్, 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 అవును.
మా వాడు మా శ్రేయోభిలాషి అంటే అన్ని విధాలు ఆలోచించుకునే కదా అంటాం. అన్నదైతే మనకి ఆహ్వానం ఏంటి అర్థం లేకుండా? ఆహ్వానం అంటే మీరు ఏదో గిల్టీగా ఫీల్ అవుతున్నారు, అయ్యో నాకు ఆహ్వానం లేకుంటే ఎలాగెళ్తానంటే మీరు దూరంగా ఆలోచిస్తున్నారు.
ఉమ్,
దూరంగా ఆలోచిస్తే దూరంగానే ఉంటారు అన్నమాట. అందువలన ఇది కరెక్ట్ కాదు.
ఉమ్,
అల్లు అరవింద్ ఎంత లౌకికంగా మాట్లాడినా నిన్న మంచి పోస్ట్ చేశాడు అల్లు అరవింద్.
ఉమ్,
పవన్ కళ్యాణ్ ఒంటరిగా అన్ని బాధలు పడ్డాడు, కానీ తన ఆనందాన్ని అందరికీ పంచాడు.
ఉమ్,
అది నాకు చాలా బాగా నచ్చింది అది ఆయన.
ఉమ్,
ఎందుకంటే ఎక్కడ విభేదాలు ఉన్నాయో అనేటువంటి వార్త వస్తుందని తన మ్యాక్సిమం కవర్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. కానీ మరి బన్నీకి క్రానిక్ అయిపోయాడు మాట.
ఉమ్,
ఇండిపెండెంట్ హీరో అంతే.
ఉమ్,
నేను ఈరోజు ఇండియాలో నెంబర్ 1 హీరో, నా తాలూకు స్థానాన్ని ఎవరు కొల్లగొట్టలేరు, నాకు టాలెంట్ ఉంది, టాలెంట్తో పైకి వచ్చా, నేను డ్యాన్స్ చేస్తా, యాక్ట్ చేస్తా, నన్ను మొత్తం భారతదేశం అందరికీ తెలుసు, నేను నేషనల్ అవార్డు కొట్టా.
హ్మ్. హ్మ్.
ఎవరు కొట్టారు ఇక్కడ?
హ్మ్.
మీరు ఎవరికి వచ్చింది?
హ్మ్.
పాన్ ఇండియా స్టార్ అనిపించుకున్నా, అందరికంటే ఎక్కువ కలెక్ట్ చేసుకున్నా.
హ్మ్. హ్మ్.
ఇలాగా రకరకాలుగా ఉంది. తర్వాత ఏదో కొంచెం ఒక విధమైనటువంటి కొంతమంది ఎలా మారిపోతారంటే ఎక్కడో స్టక్ అవుతారండి, ఎక్కడో సమ్వేర్ వాళ్ళు స్టక్ అవుతారు, అక్కడి నుంచి బయటికి రాలేరు.
హ్మ్.
ఎప్పుడు వస్తారంటే మనం ముందు మనం అనుకునే స్టార్ట్ చేస్తాం జీవితాన్ని.
హ్మ్.
మా మావయ్య, మా చిన్న మావయ్య, మా పెద్ద మావయ్య, ఇలాగ మా మేనత్త అనుకో స్టార్ట్ చేస్తాం. ఆ మనంలోంచి మేము, మేములోంచి నేను వస్తుందన్నమాట. ఆ నేను వచ్చినప్పుడు చాలామందికి వాళ్ళు విమర్శలకు పాలవుతారన్నమాట.
దూరం అయితారు.
నేను అనుకోకూడదు, మనం ఉంటే అందరూ కాస్తారు, నేను అనుకుంటే మీరే ఎదుర్కోవాలి. అర్థమైందా? సో ఇక్కడ అది ఎందుకు అలాగా దాన్ని పెద్ద చేసుకుంటున్నారు కానీ చక్కగా వచ్చేవచ్చు కదా, చిరంజీవి ఇంటికి ఇద్దరు కలుసుకోవచ్చు కదా, హ్యాపీగా డిన్నర్ చేయొచ్చు కదా. అందరూ ఇప్పుడు పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ హ్యాపీగా ఎలాగైతే కలుసుకొని ఆనందం పంచుకున్నారో వీళ్ళు పంచుకోవచ్చు కదా. పవన్ కళ్యాణ్కి ఏమో షేక్ హ్యాండ్ ఇవ్వచ్చు కదా.
హ్మ్. హ్మ్.
ట్విట్టర్ కుటుంబంలో ఉన్నోళ్ళు ట్విట్టర్లో ఇస్తారు ఏంటండి, ఆయన ఎన్టీఆర్ ఇచ్చినట్టు.
హ్మ్. హ్మ్.
ఇది ఏ మాటంగా ఉంది మీకు? కుటుంబంలో వాళ్ళు విజయవంతమైంది ఏంటి?
హ్మ్.
పరాయి వాళ్ళు కాదు, మీ తాత స్థాపించిన తెలుగుదేశం పార్టీ విజయవంతమైంది, నాకు చాలా గర్వంగా ఉందని ఎన్టీఆర్ వెళ్ళి చంద్రబాబుతో చెప్తే ఓ పుష్పగుచ్చి ఎలా ఉంటుందో మీరే ఆలోచించండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా తాతయ్య పార్టీ నాకు చాలా గర్వకారణంగా ఉందని చెప్పి వెళ్ళిపోయి కళ్యాణ్ రాము ఎన్టీఆర్ వెళ్ళిపోయి పసుపు గుచ్చాలు ఇచ్చి షాలు కప్పి thanks చెప్పొచ్చేస్తే వాళ్ళు అక్కడ ఉండేవారు అన్నమాట.
హ్మ్.
ఇట్లాంటి మొండి పట్టుదలలు కేవలం వయసులో ఉన్న ఆవేశంతో మాత్రమే మొండి పట్టుదల ఉంటుంది, కానీ ఆలోచన ఉంటే ఇది ఈ విధంగా ఉండదు.
హ్మ్. హ్మ్.
దీని తాలూకు ప్రభావం మాత్రం ముందు ముందు ఖచ్చితంగా ఉంటుంది.
హ్మ్. ఎవరి మీద ఉంటదండి?
ఎన్టీఆర్ మీద. ఇప్పుడు మనం అల్లు అర్జున్ గురించి మాట్లాడుతున్నాం కదా, అంటే ఇట్లాంటి మన కుటుంబంలో ఉంటూ కలుసుకోకపోవడం వల్ల ఉండే ప్రమాదాలు ముందు ముందు అల్లు అర్జున్కి తప్పకుండా సంభవిస్తాయి.
హ్మ్. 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 హ్మ్.
అల్లు అర్జున్కి సంభవిస్తాయి, జూనియర్ ఎన్టీఆర్కి కూడా సంభవిస్తాయి.
హ్మ్.
తప్పు తప్పు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే రాజకీయాలండి, రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఏమి చేయలేకపోవచ్చు.
హ్మ్.
ఎంత వ్యవస్థ ఇది, ఎంతమంది జనసేనకులు ఉంటారు కదా, వాళ్ళు కార్యకర్తలు ఉంటారు కదా, వీళ్ళు ఎలా కష్టమైనా నష్టమైనా అంతా అన్ని బాధలు భరించింది కార్యకర్తలే కదా.
హ్మ్. హ్మ్.
మనసు గాయపడినప్పుడు వాళ్ళు ఏదైనా చేస్తారు, ఏదైనా చేస్తారండి.
హ్మ్.
ఈరోజు అంబటి రాంబాబు ఇంటికి వెళ్ళి గాజులు, పసుపు కుంకుమ చీరలు ఇచ్చారండి.
హ్మ్.
ఎందుకంటే ఆయనకి అదే సరైన సమాధానం అని వాళ్ళు ఫీల్ అయి ఉంటారు.
హ్మ్.
నువ్వు ఆడంగిలాగా ఇలా మాట్లాడావు కదా, నీకు ఇదే సరైన సమాధానం.
హ్మ్.
రేపు రోజా పరిస్థితి చూడండి.
హ్మ్.
అందువల్ల మనం అనేస్తాము, మాకు అన్ని హక్కులు ఉన్నాయనుకుంటే ఎలాగది?
హ్మ్.
నిన్న నీ టైము, ఈరోజు మా టైం అంటారు వీళ్ళు కార్యకర్తలు.
హ్మ్. హ్మ్.
కనుక అవన్నీ ఆలోచించి ఆలోచించి ప్రవర్తించాలి. తర్వాత ఎంతసేపు పగతో, ప్రతీకారాలతో, కుట్రలతో మాకు ఒక ఆర్మీ ఉంది అది అని అనుకుంటే అది ఉండదండి.
హ్మ్.
ప్రేమతో ఎవరినైనా జయించవచ్చు. ఆ ప్రేమ ఉంది కాబట్టి గాంధీ తాత ఆ బ్రిటిష్ వాళ్ళు వణికారు.
హ్మ్.
అదే నా చేతిలో కత్తి ఉందంటే వాళ్ళు బాంబులు దాన్ని ఏమంటారు ఫిరంగులతో పేల్చి పారేస్తారు అన్నమాట.
హ్మ్.
అంటే అహింస ఆయుధం మంచిదండి, ప్రేమ మంచిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరినైనా ప్రేమతో లొంగ తీసుకోవచ్చు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ చేసింది అదే కదండి చంద్రబాబు నాయుడిని.
హ్మ్.
అంటే దయనీయంగా ఉన్న పరిస్థితుల్లో, అనాథలాగా ఉన్న పరిస్థితుల్లో, వారి పార్టీలోంచి ఎవరు వచ్చి కనీసం పలకరించిన పరిస్థితుల్లో నేనున్నానన్నాడు. ఇంకోళ్ళు ఎవరో పనిమాల డైలాగులు చెప్పారు, నేనున్నానని నిలబడ్డాడంతే.
హ్మ్.
కొన్ని ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళ నాన్నగారు కొంతమంది ఉన్నారు, వాళ్ళు ఎంతెంత పెద్ద సినిమాల్ని వాళ్ళు చూశారండి.
హ్మ్.
అంటే వాళ్ళ చేతుల్లో పెద్ద సినిమా చిన్న సినిమా అయిపోతుంది. చిన్న సినిమాని హైప్ ఇచ్చి పెద్ద సినిమాని చేయగలరు. ఆ సినిమా పాండిత్యం వాళ్ళ దగ్గర ఉంది, అర్థమైందా?
హ్మ్. హ్మ్.
చిన్న సినిమా దిల్ రాజు ఒకడు, వీళ్ళందరూ ఏంటంటే బలగం సినిమా ఎంత సినిమా అండి ఆకాశానికి ఎత్తిస్తారు because of Dil Raju, అర్థమైందా?
హ్మ్. అవును.
అలాగే అల్లు అరవింద్ కూడా
కథ బావుంది. ఆయన ఎత్తడం కాదు. కథ బావుంది.
బాగున్నా సరే అక్కడ ఉన్న వాళ్ళే మిమ్మల్ని అసలు ఆ వేదిక మీద కూర్చోబెట్టేవాడు ఎవడండి?
హ్మ్.
మీరు అద్భుతమైన సింగర్ అండి. అద్భుతమైన సింగర్ ఏంటంటే ఎక్కడి నుంచో ఎవరెవరో ఈ అంతర్రాష్ట్ర వాళ్ళందరూ వచ్చి ఇక్కడ పోటీ జరుగుతుందండి. ఆ అద్భుతమైన సింగర్ని ఆ పోటీలో వేదికలో నిలబెట్టేవాడు ఒకడు కావాలి కదా,
హ్మ్.
అర్థమైందా? అందువల్ల మీకు ఇప్పుడు బలగం సినిమా బాగుంది, ముఖ్యంగా తెలంగాణకి బాగా నచ్చింది.
కనెక్ట్ అయింది బాగా.
నచ్చిన దాన్ని ఫోకస్ చేయడం, నచ్చిన దాన్ని అవార్డు కమిటీకి పంపించడం, నచ్చిన దాన్ని అవార్డు అన్ని అవార్డులు వచ్చేలా చేయడం.
హ్మ్.
మళ్ళీ రెండో సినిమా ఎందుకు ఇవ్వలేదు వేణుకి కదండి?
హ్మ్. హ్మ్.
అంత హిట్ అయిన సినిమా కొంచెం వేణు ఏదో కొంచెం సహజంగా ఉంటుంది కదా, కొంచెం ఏదో కొంచెం ఆయన తెలియదు ఆయనకి, అంటే ఎవరి దగ్గర ఎలా నడుచుకోవాలో తెలియదు. పైన సినిమా హిట్ అయ్యేసరికి కొంచెం ఆయనకి నచ్చని పని ఏదో చేస్తుంటాడు, లేకపోతే వరుసగా సినిమాలు చేసేవాడు కదా.
హ్మ్.
అందువల్ల మనం ఎప్పుడు కూడా మనల్ని ప్రమోట్ చేసే వాళ్ళని మనం కాపాడుకుంటూ వెళ్ళాలి.
హ్మ్.
అది అలాగే ఆర్టిస్టులు కూడా, ఆర్టిస్టులు ప్రమోట్ చేసేవాళ్ళు ఎవరు?
హ్మ్.
ప్రజలు, ప్రేక్షకులు.
హ్మ్.
వాళ్ళు ఎప్పుడు అందుకే కదా ప్రేక్షక దేవుళ్ళు అని ఎన్టీ రామారావు గారు అన్నారు.
అవును.
ఆ ప్రేక్షకుల్ని దేవుళ్ళ చూడాలి కానీ ఏదో గొర్రెల మందలా చూస్తే మనం మూల్యం చెల్లించుకుంటాం.
హ్మ్. So okay sir. Thank you sir.
Thank you అమ్మా.